ఇంటర్ విద్యార్థుల ప్రేమ కథాంశంగా తెరకెక్కిన చిత్రం లిటిల్ హార్ట్స్. ETV win original సమర్పణలో సాయి మార్తాండ్ దర్శకత్వంలో ఆదిత్య హాసన్ నిర్మించిన ఈ సినిమాను బన్నీ వాసు, వంశీ నందిపాటి సంయుక్తంగా సెప్టెంబర్ 5న ప్రేక్షకుల ముందుకు తీసుకురాబోతున్నారు. మౌళి, శివాని జంటగా నటించిన ఈ టీనేజ్ లవ్ స్టోరీని ట్రైలర్ విడుదలైంది. ఇంటర్ విద్యార్థుల కోసం ఈ చిత్రాన్ని హైదరాబాద్లోని 3 థియేటర్లలో 3 షోలు ఉచితంగా ప్రదర్శించనున్నట్లు చిత్ర బృందం ప్రకటించింది.
జియో సిమ్ రాకముందు జరిగింది.
అఖిల్, నీకు క్యాస్ట్ ఫీలింగ్ ఉందా?
అవతార్ సినిమాలో జేక్సులు నేను ఒకటే తెలుసా, గ్రహాంతరవాసులైనా ఓకే, నాకు క్యాస్ట్ ఫీలింగ్ ఏం లేదు.
మన హీరో సైనిక్పూర్లో చదువురాను.
నీ మీద ఖర్చు పెట్టింది ప్రతిదీ బొక్కే నాకు.
డాడీ అట్లా తిడుతుంటే తినబుద్ధి అయితే లేదు అన్నం. రేపటి నుంచి డాడీ రాకముందు పెట్టేసి తినేస్తా.
ఈ టీషర్ట్ ఎవడు కొన్నాడ్రా?
నువ్వే డాడీ.
లోపల కడ్రాయరు ఈ కంప్యూటరు మరి నాగార్జున ఫోటో ఎందుకు పెట్టుకున్నావు?
అది కూడా నువ్వే డాడీ. నువ్వే.
మన హీరోయిన్ వాయిపూర్లో చదువురాంది.
ఈ పోనీటేళ్లు, లూస్ హెయిర్లు, ఆ పెద్దదేదో పెడతావు ఏంటది?
డాడీ.
ఈ పఫ్ఫులు, సమోసాలు అన్ని మాని.
ఈ చదువురానోళ్ళు ఇద్దరు చదువు ఎగ్గొట్టి మరీ లవ్ చేసుకుంటారు.
ఆమె హెయిర్ స్టైల్ చూడరా, డిట్టో ఇషక్ జాదాలో పరిణతి చోప లెక్కుంది.
మా ఊర్లో కూడా రోయల్ అమ్ముకుని ఆమె సేమ్ డిట్టో అట్టనే ఉంటది.
మీకు ఎంసెట్లో ర్యాంక్ రావాలంటే వాళ్ళిద్దరికి దూరంగా ఉండండి.
మరి నువ్వే స్కూల్?
నేను Bhashyam public school, very down to earth.
ఈ ఏజ్ లో అంతా ఇన్ఫాచ్యుయేషన్, దాన్నే లవ్ అనుకుంటాం మనం.
ఇదేమైనా 100% లో సినిమా అనుకుంటున్నావు కాత్యాయని? ఏందేందో మాట్లాడుతున్నావు తెలుసా? తల కిందులు తపస్సు చేసిన కాత్యాయని ఇలాంటి అమ్మాయి నాకు దొరకదురా. నేను ఆమెను మర్చిపోయే ప్రసక్తే లేదురా.
మేము నెక్స్ట్ మంత్ బెంగళూరు షిఫ్ట్ అయిపోతున్నాం అఖిల్, ఇంకెప్పట్లాగా కలుసుకోవడం అవ్వదు.
వదిలేస్తుంది రా, వదిలేస్తుంది.
కాత్యాయని వదిలేస్తున్నావా?
ఒరే అఖిల్, ఎంగిల్ చేత్తో కొట్టాననుకో అఖిల్, మెతుకులు అతుక్కుపోతాయి,
మొఖం పగిలిపోతుంది.
నా బుర్రలోనే తిరుగుతున్నాడు వాడు.
అబ్బాయిని చూస్తేనే తెలుస్తుంది పెద్ద కంత్రీలా ఉన్నాడు.
ఇంత హారబుల్ మనిషి నా కెరీర్ లో నేను ఎక్కడ చూడలేదు.
ఈ చదువురాని పిల్ల హృదయాల మధ్య జరిగే సంఘర్షణ ఈ కథ. హిట్ అవుతుందంట వారా ఈ సినిమా? నాకు డౌటే, పక్కా హిట్టే, ఆస్కర్ వస్తుంది చూడు.